లార్డ్. అందరికీ దేవుని నామంలో వందనాలు. దేవుని కృపను బట్టి చాలా ఎత్తైన ప్రాంతంలో మేము క్షేమకరంగా ఉన్నాం. ఈ ప్రాంతంలో ప్రతి క్షణం కూడా ఏదో ఒక గండంలానే ఉంటుంది. కానీ దేవుడు సజీవమైన రెక్కల కింద మమ్మల్ని ఇలాంటి మంచి లొకేషన్లో నెల రోజులు తెలియకుండానే గడిచిపోయింది. ఈ కిందంతా కూడా లోయలు అనమాట. అప్పుడప్పుడు చాలా బస్సులు వెళ్ళిపోతుంటాయి, బైకులు మొత్తాన్ని కూడా చాలా ప్రమాదాలు. దేవుని వాగ్దానం తొంభై ఒకటో కీర్తన ప్రకారము యెహోవా నిన్ను కాపాడునన్న రీతిగా, ఏ అపాయము కలగకుండా దేవదూతలకి ఆయన ఆజ్ఞాపిస్తారన్న రీతిగా మమ్మల్ని ఈ ప్రాంతంలో నడిపించున్నాడు. ఇంతవరకు కూడా కింద చూస్తున్నాం కదా, ఎన్నో కిలోమీటర్ల కింద లోయ. ఇలాంటి లోయలు, ఇలాంటి ప్రకృతిని దేవుడు మనకి సృష్టిలో సృష్టించాడు. దేవుడు ఎంత గొప్పవాడే కదా. ఇలాంటి నేచర్ని కూడా చూసే కనులు దేవుడు మనకి ఇచ్చాడు ఈ రోజు. ఇక్కడ మరి ఇంకా కొన్ని రోజులు ఈ ప్రాంతం విడిచిపెట్టి మళ్ళీ మేము వెళ్ళబోతున్నాం. ఇలాంటి ప్రాంతం చూడాలన్నా ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుని రావాలి. కానీ మా యొక్క ఉద్యోగరీత్యా దేవుడు ఈ రకంగా మమ్మల్ని ఇలాంటి ప్రాంతాలు నడిపించాడు. ఇంకొక వాక్యం ఏంటంటే, ఎత్తైన కొండల్లో నేను నడిపిస్తాడు దేవుడు. అలాగే ఎత్తైన కొండల్లో మమ్మల్ని నడిపించాడు, నడిచాము. ఈ రోజు మేము ఉండి మాట్లాడుతున్న ఈ ప్రాంతంలో. కాబట్టి దేవునికి ఏమిచ్చి మన రుణం తీర్చుకోగలం? అంత గొప్ప దేవుని కలిగిన మనందరం కూడా ఈరోజు ఎంత అదృష్టవంతులం. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రకృతి వాటర్, కలుషితం లేని వాటరు, కలుషితం లేని వాతావరణం. చూస్తున్నాం కదా, చుట్టూ చెట్లే. ఆక్సిజన్ అంత ఎక్కువగా మనం తీసుకుంటే అంత ఆరోగ్యం. ఇక్కడ మేము చేసే నీళ్లు కూడా ఐస్ నీళ్ళతోనే స్నానం, ఇక్కడ తాగే నీళ్లు కూడా ఐసే. అలాంటి వాతావరణంలో ఉండటం అనేది కూడా చాలా అదృష్టం. ఆరోగ్యం కూడా దేవుడిచ్చిన ఆరోగ్యం, దేవుడిచ్చిన సృష్టి. ఈ రోజు మన ఈ సృష్టిలో సంతోషంగా ఉన్నాం. పునరుత్థాన దినం కాబట్టి కొన్ని మాటల ద్వారా దేవుణ్ణి ఆరాధించాలి, కనపరచాలి. కాబట్టి ఏమిచ్చినా దేవునికి రుణం తీర్చుకోలేం. కాబట్టి ఈ రకంగా మమ్మల్ని ఆరోగ్యంగా ఉంచిన దేవాదేవునికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇలాంటి లోయలు, జలపాతాలు కూడా ఆశ. ఇంకొకటి ఏంటంటే, దావీదుతో దేవుడు అంటాడు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తానని. మేము వెళ్ళే ముందే కూడా ఈ రోజు మంచును కూడా చూస్తున్నాం. ఐస్ కొండలు కూడా రాత్రి వర్షం రావటం వల్ల చాలా మంచి లొకేషన్ ఉంచాడు దేవుడు. మళ్ళీ తిరిగి వెళ్ళబోతున్నాం. దేవుడు మమ్మల్ని అందరినీ కూడా క్షేమకరంగా మళ్ళీ వారి వారి కుటుంబాలకి, ప్రాంతాలకి చేర్చాలని ప్రార్థిస్తున్నాను. మీరు అందరూ ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.